అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. మా వ్యూవర్స్కు, ప్రకటనకర్తలకు, నాయకులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని భారతదేశం అంతటా మువ్వన్నెల జెండా, మూడు రంగుల జెండా రెపరెపలాడింది. అందులో భాగంగా మన కరీంనగర్లో
కరీంనగర్ నగరంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరిపారు. మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు జెండా ఆవిష్కరణ గావించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నాయకులు.
మనం పూజకు ముందు వినాయకుడు పూజ.
Good morning, welcome.
డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం తెలంగాణ ప్రజలకు, కరీంనగర్ ప్రజలకు, ముఖ్యంగా భారతదేశ ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాల పోరాటం చేసిన తర్వాత ఫలించింది ఆ స్వాతంత్రం కాబట్టి ఆ ఫలాలు ఇప్పుడు అందుతున్నాయి కాబట్టి అందుకే అందరికీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటింది స్వాతంత్రం వచ్చి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు మేము తెలంగాణ భవన్లో ఈరోజు మేము జెండా ఎగరడం జరిగింది. శాంతియుతంగా పోరాటం చేసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. అందుకే తెలంగాణ రాష్ట్రానికి సాధించడంలో ముఖ్యంగా భూ ఉత్తర ముఖ్య భూమిక పోషింది కరీంనగర్ నగరం. ఆ కరీంనగర్లో ఉన్న ఉత్తర తెలంగాణ తెలంగాణ పార్టీ ఆఫీస్లో జెండా ఎగిరేయడం ఆనవాయితీ, మా కర్తవ్యం. డెఫినెట్గా తెలంగాణ తెచ్చిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ తీసుకొచ్చిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఈ తెలంగాణ అభివృద్ధి జరుగుతుందంటే దానికి కేవలం తెలంగాణ రాష్ట్ర సమితి ద్వారానే తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి అందుకే మేము సంబరాలు జరుపుకున్న మా బాధ్యత. కాబట్టి తెలంగాణ భవన్లో ప్రతిసారి కూడా మేము జెండా ఎగరేస్తాం. ఆ జెండా ఎగరేసే అదృష్టాన్ని కూడా లోకల్ ఎమ్మెల్యే నాకు లభించింది కాబట్టి ఇది మాకు గర్వకారణము, మాకు మా గర్వకారణంగా భావించాం కాబట్టి అందరికీ మరొకసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
కొత్తపల్లి పట్టణ ప్రజలకు మరియు కరీంనగర్ జిల్లా ప్రజలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఎందరో మహనీయులు మన స్వాతంత్రం కోసం పోరాడి వాళ్ళ ప్రాణాలు సైతం అర్పించి నటిస్తూ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Municipal chairman Rudraraju, Kothapalli.
Karimnagar ప్రజలకు, నాయకులకు, మిత్రులకు, అధికారులకు, శ్రేయోభిలాషులకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు ఎందరో త్యాగాల ఫలితమే మన స్వతంత్రం. వారిని స్మరించుకుంటూ మరొకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు కోల మాలతి సంపత్ రెడ్డి, కార్పొరేటర్, న్యాయవాది.
కొత్తపల్లి మండల ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు, నా మిత్రులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ ఎండి సాబీర్ పాషా, మాజీ కోఆప్షన్ సభ్యుని, జిల్లా పరిషత్, కరీంనగర్. జై హింద్, జై తెలంగాణ.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. స్వతంత్ర దినోత్సవ సందర్భంగా కరీంనగర్ ప్రజలకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, నాయకులకి మరియు ప్రభుత్వ ఉద్యోగస్తులకి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ స్వతంత్ర దినోత్సవం జరుపుకునేటానికి చాలా గర్వంగా మేము భావిస్తాం. ఈ స్వతంత్రాన్ని సాధించుకున్నందుకు ఇందులో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఎందరో త్యాగం చేసిన ఫలితం ఈ స్వతంత్ర దినోత్సవం. అందుకే స్వరం స్వయంగా ఈ ఇండియా లోపట్నే మనం గర్వపడేలా జెండా ఎగరేసుకుంటూ చాలా సంతోషాన్ని ఆనందంగా భావిస్తూ ఈ పతాకం ఎగరవేస్తాం కాబట్టి దీన్ని స్వతంత్ర దినోత్సవంగా భావించుకుంటాం. అందుకే కరీంనగర్ ప్రజలకు కూడా, అలాగే మన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మరియు అందరికీ నా తరఫున స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా పేరు Sheikh Yusuf, T R S senior leader, Karimnagar. జై హింద్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం.
కరీంనగర్ నియోజక ప్రజలకి మరియు మండల కరీంనగర్ రూరల్ మండల ప్రజలకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహానుభావుల పుణ్య ఫలమే ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చి ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాం. ప్రధానమంత్రి మన ప్రియతమ ప్రధానమంత్రి పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ ఇండ్లపైన హర్ఘర్ తిరంగా జెండాను ఆవిష్కరించగలరని కోరుకుంటాను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మీ Mekala Padma Venkatesh, Bommakal fifth ward member మరియు కరీంనగర్ రూరల్ మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు పద్మా వెంకటేష్.
కరీంనగర్ ఎమ్మెల్యే ఆఫీస్ ముందు జెండాను ఆవిష్కరించిన కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాళ్ళు, ముస్లిం మైనార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది. కరీంనగర్ కార్పొరేటర్లు బండారి వేణు గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
నా సహోదరులకు, నా అక్కచెల్లెళ్లకు మరియు మా డివిజన్కు సంబంధించిన పుర ప్రముఖులకు, మా మా forty seven division vice president Munna Shakam గారు, మా ప్రధాన కార్యదర్శి మా శంకరన్న గారు, మరియు మా యూత్ పిల్లలు ఖాలిద్ గారు, అఫ్రోజ్ గారు, నేను అందరికీ కూడా ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా అన్నపూర్ణమ్మ, మా అక్క ఆడబిడ్డ, మా డివిజన్ ఆడబిడ్డ, మా అక్కకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. లక్ష్మీనారాయణ గారు, షబ్బీర్ గారు, మరియు ఖాజాబాయి గారు, మరియు మా మీడియా మిత్రులు షరీఫ్ భాయ్ గారు, మరియు మా స్కూల్ ఆమెర్ నగర్ సిఎంసి గారికి, మరియు అందరికీ కూడా మా మా ఇక్కడ ఏదైతే పడవ గుర్తు మీద ఉన్నటువంటి చౌరస్తా మీద ఉన్నటువంటి అందరి సహోదరులకు, మా వర్తకులకు అందరికీ కూడా డెబ్బై ఎనిమిదో శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా అతి పోరాటం మీద ఏదైతే ఈ కమాన్ నుంచి సస్పెన్షన్ బ్రిడ్జ్ వరకు రోడ్ అయింది, అది మా పడవ గుర్తు మా కమలాకరణ గారు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మున్నా షాఖాన్ గారు.
ఈ పడవ గుర్తు కొట్లాడి, ఎందుకంటే నేను తొంభై ఐదులో నిలబడ్డప్పుడు, స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డప్పుడు ఆ గుర్తు పడవ గుర్తు, అందు గురించి ఆ పడవ గుర్తును పెట్టించుకోవడం జరిగింది. ఈ రోడ్డు పేరు కూడా మీరు గూగుల్ ఓపెన్ చేస్తే కమాన్ టు బాబ్జాని రోడ్ అనేది వస్తుంది. వారికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను మా మాజీ మంత్రివర్యులు మరియు ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి. మరియు ముఖ్యంగా ఇంకా కూడా మా కమ్యూనిటీ.
స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా కొత్తపల్లిలో ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు. కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు గారు జెండా ఆవిష్కరణ గావించారు.
అక్కడ దించు.
కరీంనగర్ నగర పరిధిలోని ఆరవ డివిజన్ పరిధిలో పలు చోట్ల ఆరవ డివిజన్ గౌరవ కార్పొరేటర్ శ్రీమతి కోలా మాలతి సంపత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మువ్వన్నెల జెండాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది. కాలనీ వాసులు, ఆటో యూనియన్ సిబ్బంది వారితో పాటుగా.